Hi friends, narrasathish yadav ఒగ్గు కథలు చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
కారు పుట్ట కాడ మునిరాజు కలకల కలకల కన్నీరు తీస్తాడు, వల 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 తేరుతున్నాడు. ఇక మునిరాజు సంగతి ఆ చోట ఉన్నది గాని ఆనాడు జమదగ్ని మునిరాజు పోంగ చెప్పలేద బాబా రేణుకా ఎల్లమ్మ, నాకు అతివారం అనేది రానే రాదు. ఒకవేళ అతివారం వస్తే నీ తల్లి పక్కల్ల నువ్వు వండుకుంటే రండ కలలత్తాయి, ముండ కలలత్తాయి, తెల్ల ఈర కట్టినట్టు తెల్ల రేఖ తొడిగినట్టు నీకు కలలత్తాయి అని చెప్పిండు. అదే విధంగా రేణుకా ఎల్లమ్మకు తెల్ల చీర కట్టినట్టు తెల్ల రేఖ తొడిగినట్టు కలలు ఏనాడు పడ్డాయో దిగులుపై దిక్కున్న వేసింది రేణుకా ఎల్లమ్మ. నా తల్లి రావు పార్వతి పార్వతి,
పార్వతి పార్వతి
అమ్మరావు పార్వతి పార్వతి, ఇక నా భర్త ముని రాజు నా తల్లి రా
అమ్మరాయ పార్వతి పార్వతి నా తల్లిరా.
అడవిలో వెళ్ళిపోయిండు, నా భర్తకు ఏదో అతివారం వచ్చింది అమ్మా. నేను సత్యాల పోరవెత్తు కోరిపోతే, ఇళత్రాల పోరవెత్తు కోరిపోతే బోనం మీద వెలుగులు చూసి చచ్చిపోయినా నా భర్త లేతనన్నదే అమ్మా. నేను తెల్ల ఈర కట్టినట్టు తెల్ల రెక్కలు తిరిగినట్టు నాకు కళ్ళచ్చినాయమ్మా. ఇక సత్యాల పోరవమ్మా నా తల్లిరా,
అమ్మా నా తల్లిరా,
బోనం సెలవులు కాదు నా తల్లిరా, ఇక సెలవులు పెట్టువారే ఎల్లమ్మరో రేణుకా ఎల్లమ్మ ఏనాడు అన్నదో ఆగో పార్వతీదేవి ఏమన్నది, ఓ బిడ్డ రేణుకా ఎల్లమ్మ, ఇవి మాగినాటి కలలు మనసందు పెట్టకు బిడ్డ, శక్తి గురు కాలం శివనందు పెట్టకు. పడుసు పిలగల్లు ఎదవీన చెయ్యేసుకొని పండుకుంటే కలలు కట్టిన అత్తయి, పాత బట్టలు పక్కల్లో పడితే కలలత్తయి. ఆ కలపాటి కాదు బిడ్డ వద్దన్నది. ఎన్ని చెప్పినా ఇంటలేదు ఎల్లమ్మ తల్లి. ఆగో ఇంటి ముందుకు వచ్చి సూచటల్లకు తెల్లగా పూసేటి పువ్వులు ఎర్ర సారకలు ఏనాడు పడ్డాయో, నానా జమదగ్ని ముని రాజా, నానా నువ్వు ఏ చెట్టుకున్నావు, నువ్వు ఏ గుట్టకున్నావు నాదో, లంగ ఒక్కనాయ నాగవెళ్ళే రూపాయి ఎత్తి ఎత్తిన గాని నా మాట వినపోతివయ్యా.
అమ్మా నేను శివునికి చిన్న బిడ్డలు శివనెల్లి మాతరాయి, అగో నేనేమో పేరు కచ్చినా అమ్మా నాకు బోనం సెలవు పెట్టు అన్నవోలే. ఓ బిడ్డ రేణుక ఎల్లమ్మ సత్యాన బోనం అంటే సామాన్యం కాదు, సచ్చి పుట్టినట్టు మల్లోచన పెట్టినట్టు. ఆ బోనము జాడలు మాత్రం నాకు తెలవయి, నీ తండ్రి లోకాల శంకరి తప్ప ఎవరకు తెలవది. నీ తండ్రి దగ్గర పోయి బోనం సెలవులు పెట్టమనే రేణుక ఎల్లమ్మో. ఇప్పుడే నా తండ్రి లోకాల శంకరుడు హిమాలయ కొండల్లో ఉన్నాడా అని తండ్రి వేడికి బయలుదేరి మౌనాలెల్లూర పూలోక మాతారా, మౌనాలెల్లూర పూలోక మాతారా, శివనాని బిడ్డార శివనెల్లి మాతారా, గౌలాని బిడ్డార కలసారి ఎల్లమ్మ, గౌలాని బిడ్డార కలసారి ఎల్లమ్మ, ఎల్లబోతున్నది తల్లి పోతున్నది, ఆగో ఎల్లుపోతున్నది తల్లి పోతున్నది, తండ్రి ఉన్న వేడికి రావో దేవుడు, నా బిడ్డ వచ్చినది ఓ దేవుడు, నా ఇల్లు జంగమయ్యా, ఏమిటయ్యా కన్న తండ్రి ఓ నాయనా, నానా జంగమయ్యా,
బిడ్డ రేణుడు,
నానా
ఏ వాక్యం రేణుడు?
నేను ఎందుకు వచ్చిందంటే నా భర్త జమదగ్ని మునిరాజుకు ఏదో అతివారం వచ్చింది కాబట్టి బాబా రేణుకా ఎల్లమ్మ నేను అడిగి పోతున్నా, నాకు అతివారం అనేది రానే రాదు. ఒకవేళ వస్తే నువ్వు సత్యాల బోనం ఏడంత్రాల బోనం ఎత్తుకొని వస్తే ఆ బోనం మీది వెలుగులు చూసి నా భర్త లేస్తానన్నాడు. అందుకని సత్యాల బోనం సెలవు పెట్టు నాయనా.
అల్లుడు ఉప్పరు తెలగయా
నా మాట నేను బాధపడుతుంటే చెప్తాంటే ఆ కష్టపడ్డోళ్ళకు కష్టం గురించి చెప్తే తెలుస్తుంది. అల్లుండి గట్లంటావా నాన్న?
దుబాయ్ వేయిందా?
చెవులు కత్తెర అయింది.
పాస్పోర్ట్ దొరికేటట్టు లేదు ఇక.
ఇది వరకు మంచిగానే ఉంటేవా డాడీ?
నీ పోరి పెళ్ళమ్ముండవయ్యా.
పోరి.
డాడీ నాయనా నాయనా డాడీ, నా మొగుడు వచ్చిన కలగన్న నాయన సత్యాన బోనం సెలవెత్తినట్టుంటే సత్యాన బోనం ఎత్తుకొని పోయి సత్యనామవన్ను లేపుకొని నేను నాలుగు వందలు నాకెళ్ళి వేసుకుంటా నాయన అంటుంది.
సచ్చినోడు మొగడవుతాడా? అయ్యా బాలన్న, చచ్చిపోయినోడు మొగడవుతాడా?
ఎందుకాడు నాయన?
మొగడవుతాడా? సచ్చినోడు మొగడవుతాడా?
అంజగౌడు అంజగౌడు
అవు అంజన్న, నేను బాలగౌని అడిగినప్పుడు ఇప్పుడు అంజన్న అడుగుతున్నాను, సచ్చినోడు మొగడవుతాడా అంజన్న?
నానా
మనున్నోడు పెరిమిటి అవుతాడు, సచ్చినోడు మొగడు ఎట్లయితాడు రా? అవు బతుకమ్మ పండుగ వస్తుంది, ఓ చీర కొనుక్కో. సచ్చినోడు సచ్చిన మొగడిని లేపుకో, సచ్చినోడినట్టు ఎవడో లేపుకుంటారట.
అబ్బో, మనున్న మొగనికే మంచి నీళ్ళు పోయే కాలం.
బోనం లేదా? సెలవు పెట్టవా?
ఇటు బతుకమ్మ పండుగ వస్తుంది, పదిహేను రూపాయలు ఇస్తా, ఓ పట్టు చీర కొనుక్కొచ్చుకున్న బిడ్డ కదా అర్రా
పదిహేను రూపాయలకే
పదిహేను పదిహేను రూపాయలకు పట్టు చీర వస్తుందా?
పోని ఓ గజవేలు కొనుక్కొచ్చుకో.
చీరలు అంటే ఎల్లమ్మ పండుగలు పెద్దమ్మ పండుగలు చేస్తా గౌన్లు ముదిరాజులు బొచ్చడి చీరలు రెండు బీరువాలు నిండు ఉంటాయి.
బీరువాన్ని నింపుతాను ఇంటికాడ.
చీరలు ఏం చేసుకోవాలి?
నన్ను పరాయిలకిత్తు, నా బిడ్డ కదా, పోని పదిహేను రూపాయలు పోని. లేదంటే నేనేమన్నా బంగారం చేయించుకుంటా అంటే గురి ఎత్తు బంగారం కొనుక్కొత్తా, గున్నాలు చేయించుకో, కమ్మల బుట్టాలు చేయించుకో, పెద్ద గొలుసు చేయించుకో, నాను చేయించుకో, నెక్లెస్ చేయించుకో, కమ్మల బుట్టాలు చేయించుకో, కమ్మలు చేయించుకో, బంగారు గాజులు చేయించుకో.
గురి ఎత్తు బంగారానికి గున్నాలు అవుతాయట. గురి ఎత్తు
గురి ఎత్తలే ఇంకేమన్నా మిగిలితే నాకు ఓ మొత్తాలు చేయించుకోరా బిడ్డ.
నీకా
గురి ఎత్తేందుకు సగం గురి మాకు
నా బిడ్డ కాదల్లా, పరాయికి ఇత్తు పరాయిలకి ఇస్తున్నాను నేను.
నీకే పడుతుంది.
అద్దు బిడ్డ, బోనం గురించి నీకు తెలియదు.
కావాలా నాన్న? ఏమవుతుంది?
అద్దే గురుగుళ్ళల్లా పాశ వండుకొని చిన్నప్పుడు కదా నెత్తి మీద ఎత్తుకొని కోతురికినట్టు గున్న గున్న ఉరికినట్టు అనుకుంటున్నావా?
కావాలే.
నీ పోరి పెళ్ళ ముండవే వచ్చిన నా మొగుడు తెచ్చిన కలగన్న నాయన సత్యాల బోనం సరి పెట్టు, సత్యం తప్పకుండా నా సత్యం మొగడు లేపుకుంటు అత్తన మా నాయన అంటుండు.
అవు కావాలే, అవుతుంది, కావాలే,
అదే బోనం నుంచి నీ నుంచి కాదే అదే సింత చెట్టు కిందకు సింతకాయ రాలే ఆ రాలే రాలే అంటే రాలుతుంది. అది కట్టే బట్టి ఒక్క బెదిరితే మూడు రోజులు సార్ కథ కూతుంది.
సార్గా కూర్చోదు కింద.
ఆగో నీతో కాదే.
అవుతుంది.
అది నమల్ల భగవానా, జై అది నమల్ల భగవానా, అది నమల్ల భగవానా, జై భగవానా భగవానా, జై వండగా ఉన్నాడు భగవానా, ఆర్తికి ఇక్కడ భగవానా, పెద్దగా ఉన్నాడు భగవానా, బిడ్డను బట్టే భగవానా, భగవానా.
మారు మారు దెబ్బలు పెడతారా అని
బోరంటే
గిరగిర తిప్పినటువంటి ఆ కన్న బిడ్డను షటల్లో చెప్పు దెబ్బ కొట్టేటళ్లకు కార్తె మూరెడు వారు గజాల తల్లి ఆది పరాశక్తి. పుట్టక ముందు నేర్చింది పునీత మంత్రాలు, పెరగంగా నేర్చింది పేరుగల్ల మంత్రాలు.
బోనం లేదు పీకు.
ఒరే నాయనా, నీకెన్ని మాయలత్తయో అన్ని మాయలు ఆనాడే తీసుకున్నా, నన్ను కొడతావా అని కొరడంతలో బండారు పట్టేరా, కొరడంతలో బండారు పట్టేరా, పిరికేడులో యాభై పట్టేరా, గడగడ రోగాలు పెట్టేరా, చెరగడక్కడ రాజమండ్రి, ఆరావెల్లి, నాయకురాలు, అలవారుపేట, కెక్కేరమ్మ, కలకత్తా, కాళికమ్మ, పెట్టువాడ, కనకాదురు, శాంతకోట, మాంకాళి, పదివేల చెరుడు వన్నది, చెరుడు పట్టే చెరుడు వారి బండని కూడా చేతుల పట్టి తండ్రిని కూడా కన్నా చూసి ఏమని మాటాలు మాట్లాడుతున్నది.
ఎవరు మాటాలే మాటాలంటున్నది.
ఇప్పుడే నీకు సలిరేగి పులిరేగి సల్లంగా జరం పుట్టాలే. కుడికాలు కుష్టాలు ఎడమ కాలు వంటి కూరి కూరి మీద రాసపుండు. సలిరేగి పులిరేగి సల్లంగా జరం పుట్టన్నాని తల్లి మీద పడ్డాటే ఓ దేవుడు. రే నాయనా, నన్ను కొడతావా అని బండారు కొట్టంగానే.
అబ్బో అబ్బా అవ్వా అవ్వా అరే తమ్ముడా
శంకరి ముట్టంకరి
తమ్ముడా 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 దయగల తమ్ముడా ఏమైందిరా?
తమ్ముడా తమ్ముడా ఏ తమ్ముడా తమ్ముడా ఏ తమ్ముడా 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 ఇక నీకన్నా ఎక్కువ నాకెవరున్నారు, నాకన్నా ఎక్కువ ఇక నీకెవరున్నారు?
తమ్ముడా తమ్ముడా నీకన్నా ఎక్కువ నాకెవరున్నారు? నాకన్నా ఎక్కువ నీకెవరున్నారు? వీడెక్కడా వాయరు?
ఇక్కడ
ఇప్పుడే గీడుండరా? వీడెక్కడ మీకెరా?
ఇక్కడ ఇక్కడ అగత్యరా.
నాకంటే రోగంరా. ఎవరికంటే ఎవరు
కింద మొలలు ఉన్నాయి రా శంకరి.
మొలల కన్నా ఇది పెద్ద రోగం రా. ఈ రోగంలో మనోడ మొల గుస్తారన్న పని చేసుకోవచ్చు కానీ అవా లేవటురా.
ఏమైందిరా శంకరి?
నువ్వా?
నాయన నిన్నెవరు లేవంటారు నాయన, లేతావురా మాకు నువ్వు.
అప్పుడు అప్పుడు క్రియలు వచ్చింది, ఆ క్రియలు ఉంచిన అయిపోగారా.
నువ్వు నాలుగు దిక్కుల దొక్కినా పత్తి బత్తలు ఎక్కున్నావు, నలుగురు కైకిలలో పెడతావు నిన్ను లేవట్టాలి.
అరే
నువ్వే లేరా పెద్దగా, నిన్ను లేవడం మంచిగా. ఏమైందో?
మన బిడ్డ వెళ్ళవలేదా?
ఉన్నది
నాయన నాయన నా మొగలు తెచ్చిన కలగన నాయన సత్యాల పొలం చదివెట్టు సత్య మొగలు లేపుకుంటానని పెట్ట పేరమనుకున్నావా?
పెద్ద పేదవరా మరి.
నేను ఒట్టికెళ్ళి మంచిగా వస్తుందిరా మాట. కన్నది కడపాయే, కట్టింది బట్టాయే, సత్యాల బోనం అంటే సామాన్యమైందా? బిడ్డ నీతోని కాదే అని
ఇట్లా వచ్చావా?
ఒక్క దెబ్బ గిట్ల అంటించును అంటే లేదురా. దాని మాయల మంటవాడా నన్ను కూడా తావురా డాడీ అని పిరికడు బండారు పెట్టి ముప్పై ముమ్మట్టి బండారు సంచిలో చేతి పెట్టి పిరికడు బండారు పిరికడు ఆపాకు పట్టి మీద కొట్టి నీకు సలిరేగి గుడిరేగి చల్లగా జ్వరం రావాలి, మళ్ళీ నేనొచ్చి బొట్టు పెట్టదాకా ఈ జ్వరం పోవద్దని ఇట్లా కొట్టిందిరా.
ఆ. ఆ.
కొట్టుడుతోటే ఇక బుగ్గ ఇక బుగ్గ ఇక బుగ్గ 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 జ్వరం వచ్చిందంటే ఒకటికా.
ఏ బుగ్గలు? బుగ్గ బుగ్గ జ్వరం వచ్చిందా? బుగ్గ బుగ్గ అంటే ఏ బుగ్గ? కరెంట్ బుగ్గ అసలు అంటావు.
ఇక గద్ద ఇక గద్ద
పోతారు, పోతారు.
ఓటి పోతుంది, ఓటి వస్తుంది.
గజ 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 అనుకుతూ అన్ని ఊగుతున్నాయి రా.
మరి ఇప్పుడు ఏం చేయమంటున్నావురా?
ఏమి ఊగుతున్నాయి అంటే ఊగేటి అన్ని ఊగుతున్నాయిరా.
ఏం ఊగుతాయి?
ఏమన్నా తిన్నావా అంటున్నావా?
ఏమన్నా తిన్నావురా?
నేను వచ్చాక మంచిగా వస్తలేవు. మీ అదిరే పార్వతి, అయ్యా నువ్వు పొద్దుగాల వస్తుంది నేను వస్తుంది ఏంది పొద్దు జ్వరం మీదనే ఉంటివి, చలి పెడుతుంది అనుకుంటా అన్ని ఊగుతున్నాయి అనుకునే ఉంటివి. అయ్యా నువ్వు తెల్లందాక అక్కవండేటోడు కాదు బాంచను.
ఆ.
ఏం పని చేస్తావు అంటావు?
ఏం పని చేస్తావురా? అడవురా నువ్వు.
కొంపలు ఏం పని ఉంటుంది అరా మనిషికి?
ఏం పనిరా?
మొగోడు ఉన్నాడంటే ఇంటి కూడా కుక్క కావాలో. అయ్యా నువ్వు తెల్లందాక అక్కవండేటోడు కాదు బాంచను, నువ్వు పిరికడిది నువ్వు సాతనవుతుంది బాంచను.
ఆ. ఆ.
కడుపు మార్చుకోకు, తెల్లందాక నిద్ర పట్టదు, పేగులు పెలపల మారుతాయి. బుక్కెడు తిను బాంచను, బుక్కెడు తిను అనుకుంటా. ఆరు క్వింటాల ఎత్తవుటి బీపిడి బియ్యం, ఆరు క్వింటాల కూరగాయలు, రెండు క్వింటాల పెరుగు తీసి గడ్డ పెరుగు తీసుకొచ్చి పెడితే ఆరు క్వింటాల బీపిడి బియ్యం అన్నం తప్ప నోట్లకి ఏం పోలేదురా.
ఆరు క్వింటాలు. అందుకే గిట్ల తయారైనవురా.
నోరెట్టుంది అంటున్నావా?
నోరెట్టున్నదిరా? ఏంది?
ఏమన్నా టిఫిన్ చేసినామంటున్నావు?
ఏమన్నా టిఫిన్ చేసినావా?
అయ్యా అన్నం ముఖ్యమంత్రి తింటి బాంచను, నీ కాలు రెక్కలు సాక కావాలి బాంచను. ఏం లేకుండా ఇంటి ముంగట మొగడు గట్టి ఉంటే దొంగ రాశపడరు అని అయ్యా ఏం తినపోతే వాని ఆరు ఉంచాల అట్టు పిత్తులు, ఆరు ఉంచాల పల్లి పిత్తులు, ఆరు గుంచాల పుట్ట పిత్తులు తీసుకొ. అయ్యో నవ్వుతారు.
రాఘవేంద్ర అక్కడ హోటల్లా మూడు ప్లేట్లు తిన్నావు.
తిన్నా తీగ గా అట్టిత్తులు తప్ప నా నోట్లకి ఏం పోలేదురా.
ఉడిపి.
ఇంకేమన్నా బుక్కినావా? ఇంకేమన్నా?
ఒక్క ఎనభై రెండు బిందెల పాలు తాగినా ఇప్పుడు ఏం చేయాలంటున్నావా?
ఓ నాయన, ఎనభై రెండు బిందెలు.
ఇప్పుడు ఏం చేయమంటున్నావురా?
మన బిడ్డ ఎల్లవ ఎక్కడుందో తోలుకచ్చి ఇంత బొట్టు పెట్టి పీరి నేను గక్కుతానో గక్కనో.